So loom solar యాక్చువల్గా టూ థౌజండ్ ఎయిటీన్లో లాంచ్ చేసాము, అంటే incorporated two thousand eighteen. So company headquarter వచ్చి హర్యానా. So since two thousand eighteen చాలా ప్రాజెక్ట్స్ చేసాం మనము అక్రాస్ ఇండియా. మనం సోలార్ మ్యాను ఓన్ సోలార్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది మనకి. సోలార్ మ్యాను మాడ్యూల్స్ కావచ్చు, ఇన్వర్టర్స్ కావచ్చు, lithium storage batteries up to hundred K V A వరకు. సో మనం మెయిన్గా ఏంటంటే high efficiency like TOPCon panels, S J T panels seven thirty watt peak వరకు మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. So these are approved panels and I S O certified company మనది. సో దీనివల్ల ఏంటంటే క్లయింట్స్కే కావచ్చు, ఫార్మర్స్కే కావచ్చు, వాళ్ళకి ఏంటంటే తక్కువ కాస్ట్లో ప్రాజెక్ట్ ఫినిష్ చేయొచ్చు అండ్ ఎక్కువ ఎఫిషియన్సీ, అంటే జనరేషన్ కావచ్చు, ప్యానల్స్ పరంగా కావచ్చు, కస్టమర్స్కి లైక్ ఫార్మర్స్కి బెనిఫిట్ అవుతుంది.
సో ఈ సోలార్ సోలార్ ప్యానెల్స్ పెట్టించుకోవాలంటే ఎంత ఖర్చు అవుతుందండి?
అది డిపెండ్స్ అండి, లైక్ వాళ్ళ ఏరియా బట్టి, వాళ్ళ రిక్వైర్మెంట్ బట్టి. కిలో వాట్సా, హండ్రెడ్ కిలో వాట్సా, ఫైవ్ హండ్రెడ్ కిలో వాట్సా, లేదంటే megawatt projects. Suppose megawatt projects అనుకోండి, దానికి ఏంటంటే అది పెద్ద ప్రాజెక్ట్ కాబట్టి మనం బల్క్లో ఉంటుంది కాబట్టి దాని ప్రైస్ వేరే ఉంటుంది. అంటే పర్ what లెక్కన మనం క్యాలిక్యులేట్ చేస్తాం. సో సెవెన్ థర్టీ what అనుకోండి అరౌండ్, అంటే నేను ప్రైస్ డిస్క్లోజ్ చేయకూడదు, బట్ డెఫినెట్గా మంచి ప్రాజెక్టే వర్కౌట్ చేయొచ్చు.
వారంటీ గ్యారంటీ ఏమి ఇస్తారు?
వారంటీ అనేది ఎవరు ఇచ్చినా కూడా same thirty years performance warranty ఉంటుంది. So maintenance in the sense, చిన్న చిన్న ప్రాజెక్ట్స్ అయితే మెయింటెనెన్స్ కస్టమర్ చేసుకోవచ్చు. ఎందుకనంటే there is అంటే అక్కడ చేయడానికి ఏముండదు. రెగ్యులర్గా వాళ్ళు ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్ లేదంటే మంత్లీ వన్స్ ఆర్ ట్వైస్ వాళ్ళు ప్యానల్స్ క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. సో జనరేషన్ ఈజీ అవుతుంది, జనరేషన్ బెటర్ అవుతుంది. సో బెటర్గా ఉంటుంది.
మధ్యలో ఏమైనా బ్రేకేజ్ అయింది అనుకోండి, పీస్ టు పీస్ రీప్లేస్మెంట్ ఇస్తారు?
బ్రేకేజ్ అంటే న్యాచురల్గా క్లైమాటిక్ ఏమన్నా డ్యామేజెస్ జరిగితే, అంటే లైక్ పెద్ద పెద్ద రాళ్ళ వర్షాలు పడ్డప్పుడు అట్లాంటి టైంలో కూడా జనరల్గా ఇంతవరకు ఎప్పుడు ఎట్లాంటి కంప్లైంట్ రాలేదు బ్రేకేజ్ లాంటి కంప్లైంట్స్. బట్ ఒకవేళ వచ్చినా కూడా దాన్ని మనం పీస్ టు పీస్ రీప్లేస్మెంట్ చేస్తాం.
ఏఎంసీ ఎట్లా ఇస్తారు?
ఏఎంసీ ఇనిషియల్గా టూ ఇయర్స్ ఉంటుందండి.
Free free of cost?
yeah, Free of cost ఉంటుంది. అంటే దాంట్లో కొన్ని అది డిపెండ్స్ అండి, అప్పుడున్న మార్కెట్ ఛార్జెస్ని బట్టి, అప్పుడున్న మార్కెట్ ప్రైజెస్ని బట్టి మనం చేస్తాం.
Hardware నుంచి ఎంత ఛార్జ్ చేస్తారు? టోటల్ ఓవరాల్ వర్క్ మీరే చేసిస్తారా, మేమేమైనా చేసుకోవచ్చు?
కస్టమర్ ఒకవేళ ఈపీసీ వెండర్ ద్వారా చేసుకుంటా అంటే సోలార్ ప్యానల్స్, ఇన్వర్టర్స్ ప్రొవైడ్ చేస్తాము. లేదు మొత్తం మనమే చేయాలంటే ఎండ్ టు ఎండ్ ప్రాజెక్టు కంప్లీట్గా పర్మిషన్స్, అప్రూవల్స్ ఎవ్రీథింగ్ కూడా మనమే చేస్తాం. ఎందుకంటే మనకు ఆల్రెడీ బ్యాక్ ఎండ్ టీమ్ ఉంది.
ఎవ్రీథింగ్ మీరు చేసే వన్ మెగావాట్ అప్రాక్సిమేట్లీ ఎంత తీసుకుంటారు?
అది మనం ప్లేస్ చూసిన తర్వాతనే చెప్పగలుగుతాం సార్.
చెప్పండి.
యా, ఎందుకంటే ల్యాండ్ ఇప్పుడు స్ట్రైట్ ల్యాండ్ ఉందనుకోండి, దానికి ఒకలాగా ఉంటుంది.
మానిటరింగ్ ఎట్లుంటుంది?
రైతుకు ఏం తెలియదు కదా. ఇప్పుడు ఇది స్టార్టింగ్ స్టేజ్.
ఉమ్, అవును.
నేనే రైతును, నాకేం తెలియదు, నన్ను ఎట్లా గైడ్ చేస్తారు?
అదే సార్, మనం ఫస్ట్ ఏంటంటే మనది ఇంజనీరింగ్ టీం ఉంటుంది. వాళ్ళు వచ్చి కంప్లీట్గా సైట్ విజిట్ చేసి, సైట్ సర్వే చేసిన తర్వాత మీ మీకు ఎంతవరకు ఫీజిబిలిటీ ఉందో చూస్తారు. మీ ఫీజిబిలిటీ తర్వాత మనం ఇప్పుడు సపోజ్ పిఎం కుసుమ్లో చేయాలన్నంటే below fifty below five kilometer radius లోపల సబ్ స్టేషన్ ఉండాలి. సో అది ఆ డి- అది కూడా చూస్తాం. తర్వాత మీకు ఫీజిబిలిటీ ఎంత ఉందో చూస్తాం. ఇవన్నీ చెక్ చేసిన తర్వాత, సైట్ సర్వే అయిన తర్వాత మా ఇంజనీరింగ్ వాళ్ళు
బిలో వన్ కిలో కిలోమీటర్ లోపల ఉంటుంది.
ఆ, అదే సార్, నేను ఏమంటున్నా, సైట్ విజిట్ చేసిన తర్వాతనే మనం చెప్పాలి. సైట్ విజిట్ చేసిన తర్వాత అక్కడే అక్కడే కూర్చొని మీకు కొటేషన్ కూడా షేర్ చేస్తాం.
అంటే మీరు ఇంక్లూడింగ్ ఫెన్సింగ్ వర్క్ ఆల్ చేసి ఇస్తారు అక్కడ, రూమ్ కన్స్ట్రక్షన్ అవన్నీ?
ఫెన్సింగ్ అంటే సోలార్ ఫెన్సింగ్ అంటున్నారా? ఫెన్సింగ్ అంటున్నారా, సోలార్?
బార్డర్ ఫెన్సింగ్ ఉంటుంది కదా.
ఇప్పుడు అలా వస్తుంది సార్. మనకి ఇప్పుడు అక్కడ చూసారు కదా, అది two point four megawatt.
Solar fencing with cameras C C
Okay, దానికి సపరేట్ సార్ మళ్ళీ.
separate charge.
Yeah, ఇది ఇప్పుడు ఓన్లీ సోలార్ ఏదైతే పవర్ ప్లాంట్ ఉందో దాని వరకు నేను చెప్తున్నాను. ఒకవేళ ఫెన్సింగ్ కావాలన్నా, లేదంటే ఇంకా అదర్ అడిషనల్ గా వేరే వర్క్ కావాలంటే దానికి మళ్ళీ అడిషనల్ చార్జెస్ ఉంటాయి.
లేబర్ వర్క్ మేము చేసుకోవచ్చా, మీరే చేపిస్తారా గ్రౌండ్ డిగ్గింగ్ కానీ?
గ్రౌండ్ డిగ్గింగ్ మీరు చేపియాలి సార్. అంటే గ్రౌండ్ క్లియర్ చేసి ఇవ్వడం ఫస్ట్ ఫార్మర్ డ్యూటీ. అంటే బేసిక్ ఏదైతే ఉంటుందో అదంతా కూడా మీరే చేసి ఇవ్వాల్సి ఉంటుంది.
అంత డిజైనింగ్ కానీ కన్స్ట్రక్షన్స్ కానీ అన్ని మీరు ఇస్తుంటారు.
ఒకవేళ మేము చేయాలి designing, yes yes D P R, detail project report అంతా ఎవ్రీథింగ్ మనమే చేస్తాం.
మా వాళ్ళ అయ్యేటి మేము చేసుకోవచ్చు, మా వాళ్ళ అయ్యేటి మేము చేసుకుంటాము, మిగతా డిజైనింగ్ అంతా.
ఆ, అదే సార్, దాంట్లో మనము కొటేషన్లో క్లియర్గా మెన్షన్ చేస్తాం. కస్టమర్ స్కోప్ ఏంటి, తర్వాత కంపెనీ అంటే మేము ఇచ్చేది ఏంటి, మా స్కోప్ ఏంటి అనేది మీకు దాంట్లో డీటెయిల్గా ఉంటుంది quotation.
Okay, thank you sir.
A V Electrical Swami, we are uh, transformer manufacturers. So we are supplying transformers of all varieties like distribution transformers, inverter duty transformers, and uh, regular wind transformers, everything to all the uh, reputed companies like uh, Adani, Mega Engineering, J S W, Sembcorp, Greencorp, and every uh, we are supplying to every them. Now we are uh, scheduled to serve the P M Kusum also in a better manner. So వీళ్ళకి కూడా మంచి క్వాలిటీ ట్రాన్స్ఫార్మర్ సప్లై చేయాలనే దీంతోనే వచ్చాము. సో ఈయన ఒక ఆయన మన దగ్గర ఆల్రెడీ సర్వీసెస్ తీసుకుని ఉన్నారు ఫ్రమ్ మిర్యాలగూడ. సో ఆయన్ని కూడా ఒకసారి కనుక్కోవడం.
సో ఎలా అనిపిస్తుంది అండి మీకు సర్వీస్ తీసుకున్నారు?
నమ నమస్కారం అండి.
సో మీకు
నేను ఉప్పల శ్రీనివాస్ అని ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్ని, మిర్యాలగూడ. ఈ ఏవి ఎలక్ట్రికల్ కేశవరావు గారు మాకు గత పదిహేను ఇరవై సంవత్సరాల నుండి పరిచయం. సారు సొంతంగా ఏవి ఎలక్ట్రికల్స్ అని ఒక కంపెనీ స్థాపించారు. సుమారు మన మిర్యాలగూడకి హండ్రెడ్ కేవీఏ నుండి two thousand five hundred K V A వరకు కూడా ఒక టూ ఇయర్స్లో సుమారు ఒక ఇరవై ట్రాన్స్ఫార్మర్లు ఇచ్చిర్రు. మంచి సర్వీస్ కూడా చేస్తున్నారు. వాళ్ళకి సర్వీస్ టీం కూడా బాగుంది. మనం సోలార్లో కానీ విండ్లో కానీ మనకి ఎలాంటి ఇండస్ట్రీస్ కానీ మంచి ట్రాన్స్ఫార్మర్స్ క్వాలిటీగా మంచిగా ఇవ్వాలనే ఉద్దేశంతో వాళ్ళు కూడా కంపెనీ కొత్తగా పెట్టిర్రు. వాళ్ళు కూడా ఫైవ్ ఇయర్స్ గ్యారంటీ నుండి టెన్ ఇయర్స్ గ్యారంటీ కూడా ఇస్తుర్రు. మనం హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళ మీద నమ్మకంతో ట్రాన్స్ఫార్మర్స్ తీసుకోవచ్చు.
మీకు ఎంత ఖర్చు అయిందండి?
అంటే నేను ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్ని, రకరకాల కెపాసిటీలు తీసుకొని ట్రాన్స్ఫార్మర్స్ ఎరెక్షన్ చేస్తుంటాం. ఒక- ఒకటే స్టాండర్డ్ కేవీఏ కాకుండా చిన్న ట్రాన్స్ఫార్మర్ నుండి పెద్ద ట్రాన్స్ఫార్మర్ వరకు తీసుకొని ఎరెక్షన్ చేస్తుంటాం. నా తరఫున మిర్యాలగూడలో వీళ్ళు సుమారు ఒక ఇరవై నుండి ఇరవై ఐదు ట్రాన్స్ఫార్మర్స్ ఈ టూ ఇయర్స్లో ఒక ఇరవై నుండి ఇరవై ఐదు ట్రాన్స్ఫార్మర్స్ సప్లై చేసారు. సర్వీస్ కూడా చాలా బాగుంది.
Thank
Yeah, my name is Gaurav and my company name is Yellow Solar. We are based in New Delhi company. We are doing E P C projects, fully E P C. Like here you can see like engineering, procurement, construction, and we have whole in-house services. We don't uh, worry need to about any third-party distributor kind of. We have our all process in-house, like battery, inverter, structure, panel, everything. That, yeah, that's.
Gautam solar అనేది ఆ, ఒక మాడ్యూల్ మ్యానుఫ్యాక్చర్ అండి. వీళ్ళకి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది ఫీల్డ్లో. బేసికల్గా మనకి ఇప్పుడు ఈ రైతులకు ఏవైతే పెట్టుకున్నారో సోలార్ ప్లాంట్స్ ఏవైతే గవర్నమెంట్ పిఎం కుసుమ్ కాంపోనెంట్ ఏలో పెట్టుకుంటున్నారో వాళ్ళకి సంబంధించిన మెయిన్ ఐటమ్ ఇది హార్ట్ అండి. ప్యానల్ అనేది హార్ట్ లాంటిది. దీంతోనే మొత్తం వాళ్ళ జనరేషన్ అనేది దీని నుంచే వీళ్ళ ప్రొడక్షన్ అనేది ఉంటుంది. నార్మల్గా ఇది లేకుండా ప్రొడక్షన్ ఉంటుంది. ఇదే ప్యానల్ అంటారు దీన్ని. ఏదైతే కనిపిస్తుందో ఇదే కాంపోనెంట్ మనం ఫార్మర్స్కి వాడుతున్నాము. ఇది already approved by every A L L మన గ్రూప్ ఉంది, అప్రూవ్ చేశారు వాళ్ళు కూడా. నేషనల్ లెవెల్లో కూడా ఇది అప్రూవ్డ్ వెండర్. ఇది ఇండియన్ మేక్. దీంతో ఏంటంటే ఎటువంటి లాసెస్ అనేది క- రైతులకు రాకుండా రైతులు ఒక మంచి మంచి స్టేజ్లో ముందుకెళ్ళడానికి మేము ప్రయత్నిస్తున్నాం.
ఓకే.
మా కంపెనీ పేరు ఆకాష్ సోలార్. నేను లోకల్ డిస్ట్రిబ్యూటర్ని వీళ్ళకి. నేను నాతో ఎంత సహాయం అయితే అంత సహాయం. దగ్గర దగ్గర ఆల్రెడీ మాకు వన్ థర్టీ మెగావాట్ కన్ఫామ్ ఉంది సప్లైలో. మేము ఇంకా కూడా వీళ్ళకి సప్లై చేసి ముందుకెళ్తామండి.
సోలార్ ఏర్పాటు చేయడానికి రైతులకు ఎంతవరకు ఖర్చు అవుతుండొచ్చు?
దగ్గర దగ్గర మెగావాట్కి వచ్చి మూడు కోట్ల నుంచి మూడున్నర కోట్ల వరకు ఖర్చు అవుతుందండి.
ఇప్పుడు రైతులు అంత ఖర్చు చేసి సోలార్ పెట్టించుకోగలరా?
పెట్టించుకోగలుగుతారు, ఎందుకంటే బ్యాంక్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తున్నాయి. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఫండింగ్ చేస్తుంది బ్యాంక్ అనేది. దగ్గర దగ్గర త్రీ క్రోర్స్ దాకా బ్యాంక్ ఫండింగ్ చేస్తుంది. ఆబ్వియస్గా మూడు కోట్లు కాబట్టి ఒక పది పదిహేను లక్షలు వాళ్ళు కొంచెం వాళ్ళ స్టేజ్లో పెట్టుకుంటే దీన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. ఇది ఏంటంటే వాళ్ళ నెల నెలకి వాళ్ళకి కనీసం ఒక యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు ఇన్కమ్ అనేది పిఎం కుసుమ్ వల్ల గవర్నమెంట్ అనేది వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది.
ఇప్పుడు గవర్నమెంట్ సపోర్ట్ సపోర్ట్ ద్వారా వాళ్ళకు ఎంతవరకు తగ్గొచ్చు అండ్ వాళ్ళు ఎంత ఎంత ఖర్చులో సోలార్ పెట్టించుకోగలరు?
వా వాళ్ళు గవర్నమెంట్ హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తుంది. ఎలా అంటే ఈ ఏఏఎఫ్ అనే ఫండ్ వస్తుంది, అది సెంట్రల్ ఫండ్, అదొక టూ క్రోర్స్ దాకా వస్తుంది. లోకల్ బ్యాంక్ సపోర్ట్ చేస్తుంది, ఎస్బీఐ బ్యాంక్ సపోర్ట్ చేస్తుంది, పంజాబ్ నేషనల్ బ్యాంక్ సపోర్ట్ చేస్తుంది, బ్యాంక్ ఆఫ్ బరోడా సపోర్ట్ సపోర్ట్ చేస్తుంది. ఈ సపోర్ట్ సిస్టమ్లో ఏంటంటే ఈ బ్యాంక్స్ అనేది కంప్లీట్గా జియో ఇచ్చారు, సపోర్ట్ చేయండి పిఎం కుసుమ్ ద్వారా అని చెప్పి. టిఎస్ రెడ్కో అని ఇక్కడ లోకల్ సంస్థ ఉంది తెలంగాణలో, వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళకి సపోర్ట్ చేయమంటే వీళ్ళు బ్యాంక్స్ అనేది వీళ్ళు ఫండింగ్ అనేది చేస్తున్నారు. Eighty five ninety percent funding చేస్తున్నారు. దాంతో వీళ్ళు ముందుకు వెళ్ళిపోవచ్చు. వీళ్ళు నెలసరి ఆ ఈఎంఐ కూడా వీళ్ళకి అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఎలా అంటే ఒకవేళ ఆ, వీళ్ళు ఈఎంఐ కట్టలేని పరిస్థితుల్లో ఉన్నా కూడా బ్యాంక్ కానీ టిఎస్ కానీ సపోర్ట్ చేసే పొజిషన్లో ఉంటుంది.
ఇప్పుడు ఈ సోలార్ ఓన్లీ రైతులకు మాత్రమే ఉపయోగకరమా లేకపోతే అందరూ?
ఈ సోలార్ అనేది అందరికి ఉపయోగకరమే అండి. కానీ బ్యాంక్ ఫండింగ్ ఏదైతుందో అది ఫ్లెక్సిబిలిటీ ఉండాలి అందరికీ. ఇప్పుడు వీళ్ళకి పిఎం కుసుమ్ కాబట్టి దానికి ఫ్లెక్సిబుల్ ఉంది. రాను రాను రోజుల్లో అందరికీ ఫ్లెక్సిబుల్ ఉంటే ప్రతి ఒక్కరు కంపల్సరీ దీన్ని ఆప్ట్ చేసుకుంటారు.
Thank you.
Thank you అండి.